ప్రారంభిస్తున్నారు. ఒకసారి క్లాస్ గట్టిగా చప్పట్లు. అదేవిధంగా గుంటూరు 1వ శాసనసభ్యులు మహమ్మద్, మన స్థానిక శాసనసభ్యులు బోర్ల రామాంజనేయులు గారు, వారంతా కూడా ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి మరొకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు పెట్టారు.
నాన్న కొద్దిగా వెనక్కి జరగండి అన్న, ఎద్దులు కానీ అట్లా.
కొద్దిగా వెనకరండి, వెనకొస్తే అందరూ
ఓకేనా?
ఈరోజు మన ప్రత్తిపాడు గ్రామంలో అన్నదాత సుఖీభవ అని రైతన్నలకేసి సంబరాలు జరుపుకున్న సందర్భంగానే మేము ఈ ప్రత్తిపాడు గ్రామంలో ఎడ్ల పందాలను ఏర్పాటు చేయడం జరిగింది. మా శాసనసభ్యులు గౌరవనీయులు రామాంజనేయులు గారు, అట్లాగనే మన 1 టౌన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ గారు, మా కోడలైనటువంటి గల్లా మాధవ్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసినందుకు నందమూరి తారక రామారావు మెమోరియల్ని మరి వాళ్ళ కమిటీ తరఫున అందరం అభినందన తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇట్లానే ప్రతి సంవత్సరం జరుపుతామని, దీనికి మన కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు అందరూ కూడా అండదండలతో మేము నిర్వహించుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
Okay, ready sir, ready sir.
మేము ఆల్రెడీ రెడీ చేస్తున్నాం సార్, వీళ్ళే.
కొద్దిగా వెనక్కి జరగండి.
వెనకబడి ఎదురు పడాలా?